ఎటే బయలుదేరినావు?
అన్నయ్యకి రాకెట్ కట్టేస్తానండి.
ఆ రోజు చెప్పినా కాదే నీకు. నడు లోపలికో.
రాకెట్ కట్టేస్తానండి అన్నయ్యకు.
చెప్పు తినవాడు నీకు, నడు.
ఆ రోజు వచ్చినప్పుడు సుత ఏదో ఒకటి మాట్లాడి పంపించినారు.
ఏయ్,
అన్నయ్యకు ఎవరు లేరండి, నేనే ఉండనండి.
వాడు డబ్బులు తెచ్చేదాకా నువ్వు గడప దాటద్దు. నడు లోపలికి.
నేను కట్టేస్తా.
చెప్పు తినవాడుదానే.
మొగోని చూస్తున్నా, లేకపోతే నరికి పోగులు పెడతా. నేను రాఖీ కట్టేస్తా.
ఏ కష్టము రాకుండా చూసుకో బాబు.
నీ చెల్లెని నేను మంచిగా చూసుకుంటా, నువ్వేం బాధపడకు, బాధపడకు.
సరే బాబు, పోయిరా.
రాధా, ఏం చేస్తానో ఈడ?
ఏమండి?
చీమలున్నాయే, చీమలున్నాయి. ఇట్రా ఇట్రా, ఇటు దిగురా. అరే బాబా, పుట్టినాయా? <laughs> అబద్ధం, చీమలున్నాయి, ఘోరంగా ఉన్నాయి. ఏ ఫుల్ ఎర్ర చీమలున్నాయి. ఏంది అంత డల్లుగుంటున్నావు?
మా అన్నయ్య గుర్తొస్తున్నారు.
ఏమన్నా గుర్తొస్తాడా? రమ్మంటే అయిపోతుంది, ఫోన్ చేసి రమ్మని రాదు, దానికెందుకే ఏందో బాధపడతావు?
సరే అండి, సరే అండి,
ఇగో డల్లుగుండకు, మంచిగా ఉండాలి.
సరే అండి, సరే
మంచిగా ఉండాలి. ఫోన్ చేసి పిలు, నేను అట్లా బయటికి వేస్తా.
సరే సరే.
ఇంకేం
అన్నయ్య మంచిగా ఉన్నావానే? రేపు రా, బావసుతా రమ్మంటాండు. వస్తున్నావా అన్నయ్య? వస్తానువా? సరే చెప్పాను రా అన్న. రేపు మా అన్నయ్య వస్తాను, రేపు మా అన్నయ్య వస్తాను.
రాధా, అబ్బా ఏం చేస్తానవే?
ఏంటండి?
తలకే నొత్తాంది ఘోరంగా నాకు.
నువ్వు కూడా తెచ్చుకో. అబ్బా, ముందే ఫాస్ట్గానే ఉన్నవే, కూర్చో. నువ్వు కూడా మంచిగా పట్టుకొని వచ్చినావుగా. ఆ? అబ్బా, మంచిగా ఉన్నదే, రుచిగానే. ఆ? మీ అన్నకు మంచిగా రోజు ఛాయలు గీయలు అంత రుచికరంగా పెడతావు అన్నట్టే. ఆ? కానీ ఇప్పుడు ఎవరు చేస్తారు మీ అన్నకు ఛాయ మరి? అయ్యో, మీ అన్న అనగానే బాగానే అదైతున్నావుగా, కోపమానే? ఓయ్.
లేదండి.
ఆ? ఏదో సరదా కన్నా.
సరే.
సరే మరి, ఆ? నేను మళ్ళా గాడిద వేత పో, చేను దగ్గర వేస్తా.
సరే.
కొంచెం లేట్ అవుతుంది నాకు. రా, ఓయ్.
అన్న, బయటికి పోతాను అన్న.
ఎటో పోతారేంద్రా? బయటికా? సరే సరే సరే.
బయటికి పోతాను.
ఓకే.
నా కొత్త పెళ్ళి అయింది, ఎట్లున్నది?
మంచిగానే ఉన్నారా?
ఆ?
మంచిగానే ఉన్నది, హ్యాపీగానే.
ఇచ్చిండా కట్నం పైసలు?
ఎక్కడ్రా, ఇంక ఇయ్యలే కాదురా నీ.
ఓ, ఇంకా ఇయ్యలేదా?
ఇయ్యలేదురా.
నువ్వు బయట ఆడేటప్పుడు అడుగుతాను, ఇంకా కట్నం ఇయ్యలేదు, అడగవా ఇక?
నేను బయట అప్పులు చేసిన అవుతుంది, అడుగుతారు ఇక, లాభం లేదు.
ఇంకెప్పుడు అడుగుతావు అన్న?
అడుగుతా నేను.
సరే అన్న, నేను బయటికి పోయేస్తా.
ఆ, సరే పోర్రా. మా బామ్మర్ది గాడు ఇచ్చే పైసలు అడుక్కొని నేను ఏదైనా వ్యాపారం చేసుకోక వాళ్ళు వీళ్ళని అప్పులు అడుగుతాను. ఈ అవ్వ, వీడు చెప్పినట్టు డైరెక్ట్ బామ్మర్ది గాని పైసలు తెమ్మని చెప్తా, ఎటైనా మంచిదని.
బావా, బావా, చెల్లె.
అన్నయ్య.
హలో,
వచ్చినవే? బాగున్నావానే?
బాగున్నావారా?
బాగున్నా.
బావలేడారా? బావా, అంత గడ్డి అంత మొలిచింది. మా బావ ఏం చేస్తాడు? ఇది ఇక్కడ ఇక్కలేడు. ఏం వాళ్ళు ఎట్లుంటాడో ఏమో.
బావ ఎటు?
బావా శనికాడికి అత్తడు, ఇప్పుడు అత్తడు. మంచిగా ఉన్నావు అన్నయ్య? ఎట్లుంటున్నావు?
మంచిగానే ఉన్నారా? నాకేమైందిరా, అంత మంచిగా ఇప్పటికైతే. నువ్వు ఎట్లున్నావురా?
నేను మంచిగా ఉన్నా అన్నయ్య.
బాగా మంచిగా చూసుకుంటాను.
మంచిగా చూసుకుంటాను.
ఏం పని చేస్తాను? ఎందుకు ఏమైందిరా? ఏమైంది? ఏమైందిరా?
ఎట్లా అంటున్నావు నువ్వే ఒక్కడిని?
నాకేందిరా, ఎక్కడున్నా హీరో లెక్కుంటా. అప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు గట్లే ఉంటారా? ఎందుకు ఎడుతున్నావు? నువ్వు లేవన్న రంజి తప్ప, నువ్వు ఎట్లుంటున్నావు అనే రంజి తప్ప నాకు ఎలాంటిది లేదురా. మంచిగా మూడు పూటలు తింటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. నువ్వు ఎట్లున్నావు అనే రంజి తప్ప నాకు ఏమున్నదిరా? నువ్వు తప్ప.
మంచిగా ఉన్నా అన్నయ్య.
మరి ఎందుకు ఎడుతున్నావు?
నువ్వు గుర్తుకొస్తున్నావు అన్నయ్య.
బావ కూడా ఫోన్ చేస్తలేడు ఎందుకు నాకు?
ఏమంటలేదు, మంచిగా చూసుకుంటాను.
ఏం చెప్పు,
మంచిగా చూసుకుంటుంది, ఏమంటలేదు.
నా ఎట్టు చెప్పు.
నిజం అన్నయ్య, మంచిగా చూసుకుంటుంది. బాగా వస్తాను.
అసలు బావ మాటలనే వస్తా అండి. బావ నమస్తే.
నమస్తే. ఏ సంగతి?
బావనా బావ? బావ
బాగా రోజులైంది. మీ చెల్లె బాగానే కలర్ ఇస్తుందిగా.
బావా
దా కూర్చో.
కూర్చోండి బావా. ఎందుకని
కూర్చో. బాగానే కలర్ ఇస్తుంది. ఏం తింటాడో ఎట్లుంటాడో అని మొత్తం బెంగ పెట్టుకున్నది కదా నీ మీద.
కాదా బావ, గిన్నేళ్ళు కలిసిమెలిసి ఉన్నాం, తల్లిదండ్రులు లేని వాళ్ళం అయితే. చెల్లి అంటే నేను తిన్నోడిని అయితే ఎవరికైనా గొప్పదా బావ? నేను చెల్లి చూసి ఇన్ని రోజులే, నువ్వెట్లా చూసుకుంటున్నావు? నారాజు నాకు ఉండదా బావ?
నేను మంచిగా చూసుకుంటున్నా కానీ ఏమైంది? అడగకపోయినా కూడా కట్నం ఇస్తాను, 50,000 ఇస్తా అన్నావు. విన్నాంటదా? పండుగ వస్తుంది, కొంచెం పని ఉన్నది నాకు కూడా, పంపి పైసలు.
డబ్బులు ఎక్కడ వెళ్తలేవు,
ఏమంటావు?
ఖర్చులు కడుతుండ్రు. ఇప్పుడు కైకిలోలకే డబ్బులు వెళ్తలేవు, ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చేయాలి ఏమని. సరేలే, నీ రుణం ఉంచుకోను, ఎవరిని ఒక్కరిని అడిగితే అయితే తీసుకో.
ఇగో చూడు రమేష్, నీచ నువ్వు 50,000 ఇస్తా అన్నావు. నా పైసలు వస్తానే అని నేను పని మొదలు పెట్టుకున్నా. నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పైసలు కావాలి, లేకపోతే మాత్రం మంచిగా ఉండదు.
సరే బావ.
ఏంది అన్నం తిని పో, మళ్ళీ ఇటు నుంచి ఇటే వెళ్ళగొట్టినా అని మళ్ళీ మీ చెల్లె ఫీల్ అవుతుంది. కూర్చో.
రాక రాక వస్తే మా బావ డబ్బులు అడిగిండు, అడగక అడిగిండు. అంటే మా చెల్లె కళ్ళలో నీళ్ళు కనబడ్డప్పుడే నాకు కొంచెం, అంటే మా బావ మా చెల్లెని టార్చర్ చేస్తుండు, ఎందుకంటే పండుగ వస్తుంది.
ఏంటిదే?
మా అన్నయ్య లేదండి, ఎటు పోయిండు? ఏమన్నా అన్నారా? ఏమన్నా అడిగిర్రా?
ఏంటిదే, కట్న పైసలు 50,000 కావాలిగా, ఇస్తా అని చెప్పిండుగా నేను అడగముందు.
రాక రాక మా అన్నయ్య ఇప్పుడు ఎన్నేళ్ళకి వస్తుందండి, మీరు ఎందుకు ఇప్పుడు అడిగిర్రు?
అంటే ఏంది, నాకు ఇవ్వాల్సిన పైసలు అడగద్దా?
తర్వాత అడుగుతా అయిపోదు కదండి.
అంటే నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడతాను ఏందే? ఓయ్ ఇటు చూడు, మంచిగా చూడు, ఫోన్ చేయి, పైసలు కావాలని చెప్పు 50,000. ఏహే ఇటు చూడవే, 50,000 కావాలని చెప్పు, లేదనుకో పండుగ వస్తుంది, నిన్ను పండుగ మాత్రం పంపియా. చల్.
మా చెల్లె ఫోన్ చెప్తా.
హలో అన్న.
ఆ చెల్లి.
ఏందన్నయ్య చెప్పకుండా వెళ్ళినావు, ఎటు పోయినవే?
సారీ అమ్మా, ఏం లేదు, చిన్న పని ఉండే. బావ కొంచెం డబ్బులు అడిగినట్టు అనిపించింది, బాధ అనిపించింది, చెప్పకుండా రావాల్సి వచ్చింది చెల్లె. ఏమనుకో,
కనీసం అన్నం అన్న తినిపోలేదే.
ఎల్లుండి రాఖీ పండుగ ఉన్నది కదా, బావని తీసుకొని ఖచ్చితంగా రా.
సరే అన్నయ్య.
నువ్వు రాకపోతే చెల్లి నేను అన్నం తినను చెబుతున్నా.
అన్నయ్య అట్లెందుకు అంటున్నావు, తీసుకొని అతనే.
నీకు పెళ్ళైన కాడికి వెళ్ళి మొట్టమొదటి పండుగ ఇది. నువ్వు పండుగకు బావని తీసుకొని ఖచ్చితంగా రా, అప్పుడు కానీ ఇద్దరం సంతోషంగా రాఖీ కట్టుకొని ఉందాం.
అన్నయ్య సరే అన్నయ్య, తప్పకుండా వస్తానే.
అబ్బా రాధా, ఏమి
ఏంటండి?
ఏందే మొత్తుకుంటే కూడా సప్పుడు ఎత్తలేవు? ఏం చేస్తానవే లోపట?
మా అన్నయ్య ఫోన్ చేసిండు, రాకెట్ల పండుగకి వెళ్తా నేను, పండగ వస్తుంది కదా రాకెట్ కట్టత్తా.
ఏందాట? ఏడికే ఏడికే నువ్వు పోయేది?
మా అన్నయ్యకి ఎవరు లేరు,
నిన్ను ఎవడు పంపిస్తాడే? నిన్ను ఎవడు పంపిస్తాడు?
నేను ఖచ్చితంగా వెళ్తా. అన్నయ్య నా కోసం అన్నం తినకుండా ఎదురు చూస్తున్నా అన్నాడు.
నాకు ఇచ్చే 50,000 రూపాయలు ఇచ్చేదాకా నువ్వు ఎటు పోలేదు.
ఖచ్చితంగా వెళ్తానండి నేను.
ఏయ్ అయితే
మా అన్నయ్యకి ఎవరు లేరండి.
ఎదురు మాట్లాడుతాను ఏందే? ఏయ్, పైసలు ఇచ్చేదాకా ఎటు పోవులేదు.
ఖచ్చితంగా వెళ్తానండి.
నీ అమ్మ మాట మాట ఎదురు చెప్తాను వేరే నువ్వు.
చెల్లె పండుగకు వస్తా అని చెప్పి ఇంతసేపు ఇంకా వస్తలేదు. అది వచ్చేదాకా పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టను. ఇంతసేపు ఇంకా ఇద్దరిని రమ్మని చెప్పి మా బావ ఏమన్నాడో మా చెల్లెని మరి ఒకసారి ఫోన్ చేసి చూస్తా.
The number you're calling is currently switched off. Please try later. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి కొంత సమయం తర్వాత.
స్విచ్ ఆఫ్ వస్తుందంటే మా చెల్లె ఇప్పుడు వచ్చేది రాంది, నాకు ఎట్లా తెలవాలి? మా చెల్లె వచ్చేదాకా పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టను నేను ఇవాళ.
ఎటే బయలుదేరినావు?
అన్నయ్యకి రాకెట్ కట్టేస్తానండి.
ఆ రోజు చెప్పినా కాదే నీకు. నడు లోపలికో.
రాకెట్ కట్టేస్తానండి అన్నయ్యకు.
చెప్పు తినవాడు నీకు. నడు.
ఆ రోజు వచ్చినప్పుడు సుత ఏదో ఒకటి మాట్లాడి పంపించినారు.
ఏయ్,
అన్నయ్యకి ఎవరు లేరండి, నేనే ఉన్నానండి.
వాడు డబ్బులు తెచ్చేదాకా నువ్వు గడప దాటద్దు. నడు లోపలికి.
నేను కట్టేస్తా.
చెప్పు తినవాడుదానే.
మొగోని వని చూస్తున్నా, లేకపోతే నరికి పోగులు పెడతా. నేను రాఖీ కట్టేస్తా.
అమ్మా, పెళ్ళం ఎదురు తిరిగితే ఇట్లుంటుందా? వామ్మో.
అన్నయ్య, అన్నయ్య,
చెల్లి
అన్నయ్య, అంత బాగా అన్నయ్య.
ఏమైందమ్మా?
లొల్లైంది అన్నయ్య.
లొల్లెందుకురా?
50,000 కోసం, కట్నం కోసం లొల్లి పెట్టిండు అన్నయ్య.
నేను తీసుకొచ్చి ఇచ్చేత్తు కదమ్మా, లొల్లెందుకు పెట్టుకున్నావురా?
అద్దన్నయ్య, నాకు ఆ భర్త అద్దన్నయ్య, అద్దు.
అమ్మా తప్పు చేస్తున్నావు అమ్మా,
నాకు నువ్వు ఒక్కనివి చాలన్నయ్య, నాకు అద్దు అన్నయ్య,
తప్పు మాట్లాడుతున్నావు చల్లి.
అద్దనివి చాలన్నయ్య. ఇగో రాఖీ తీసుకొచ్చిన అన్నయ్య, రాఖీ నాకు అద్దన్నయ్య, భర్త రాఖీ. నువ్వు ఒక్కనివి ఉంటే చాలన్నయ్య.
చూడు చల్లి.